హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి ఫిబ్రవరి 24వ తారీఖున ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ ఇయర్లో అక్టోబర్ నవంబర్లో జరగాల్సినటువంటి బీహార్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని బీహార్ ఎన్నికల ప్రచారాన్ని ప్రప్రథమంగా బీజేపీ నుంచి ప్రథమ ప్రచారంగా నరేంద్ర మోదీ మొదలుపెట్టేదానికైతే సన్నాహాలు చేస్తున్నారు. సో బీహార్ ఎన్నికలకి రంగం ఎప్పుడు సిద్ధమైంది, ఎలా సిద్ధం చేసుకున్నారంటే వీళ్ళు రీసెంట్గా ఫిబ్రవరి 1వ తారీఖున ప్రవేశపెట్టిన బడ్జెట్లోనే బీహార్కి సంబంధించినటువంటి అగ్రికల్చర్ పరంగా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా, ఎడ్యుకేషన్ పరంగా ఏ రాష్ట్రానికి ఇవ్వనటువంటి allocations Union of India budget ద్వారా ఇచ్చి బీహార్ ఎన్నికల రంగానికి కేంద్ర బడ్జెట్ ద్వారా అయితే రంగాన్ని అయితే సిద్ధం చేసుకున్నారు. అయితే బడ్జెటరీ అలొకేషన్స్ ఏవైతే చేశారో స్టెప్ బై స్టెప్ వాటిని సాక్షాత్తుగా నరేంద్ర మోదీ దశల వారీగా బీహార్ వెళ్ళి ఆ బీహార్లో బీహార్ బడ్జెటరీ అలొకేషన్స్ ఏవైతే యూనియన్ గవర్నమెంట్ నుంచి చేశారో వాటి శంకుస్థాపనలు నరేంద్ర మోదీ చేసి ప్రజల్లో ఒక రకమైన విశ్వాసాన్ని పెంపొందించుకొని బీజేపీ అక్కడ గెలిచేదానికి రంగం అయితే క్లియర్గా యూనియన్ బడ్జెట్ ద్వారా సిద్ధం చేసుకుంది. అదే యూనియన్ బడ్జెట్ను ఉపయోగించుకొని దేశ ప్రజలకి 12 లక్షల వరకు ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇచ్చి ఢిల్లీ ఎన్నికలు గెలిచే ప్రక్రియ చేశారు. 2024 లోక్సభ ఎన్నికలు జరిగిన తర్వాత బీజేపీ వస్తుందనుకున్న 240 సీట్ల నుంచి 400 సీట్ల వస్తుందనుకున్న బీజేపీ 240 సీట్లకు పడిపోయిన తర్వాత ఒక రాష్ట్రం ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇమీడియట్గా ఇంకో రాష్ట్రానికి ఎన్నికల నగారా మోగించుకుంటూ కేవలం దేశంలో పరిపాలన, దేశంలో సమస్యలు, అది నిరుద్యోగం అవనివ్వండి, ఇన్ఫ్లేషన్ అవనివ్వండి, లేకపోతే రైతాంగానికి సంబంధించిన సమస్యలు అవనివ్వండి, ఇవన్నీ పక్కన పెట్టేసేసి రూపీ డిప్రిషియేషన్ అవనివ్వండి, ఇవన్నీ పక్కన పెట్టేసి ఒక రాష్ట్రానికి ఒక ఎన్నిక అయిపోయిన తర్వాత ఇమీడియట్గా ఇంకో రాష్ట్రానికి. They started with Jammu Kashmir, Haryana. Haryana ఎన్నికలు అయిపోయిన వారం రోజులకే మహారాష్ట్ర, జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికలకు రిజల్ట్ ఎన్నికల షెడ్యూల్ని ప్రకటించారు. ఎన్నికలు మహారాష్ట్ర యాజ్ వెల్ యాజ్ జార్ఖండ్కి అయిపోయిన వెంటనే నెక్స్ట్ ఫ్యూ డేస్కే ఆర్ఎస్ఎస్ బీజేపీ తన ఢిల్లీ ఎన్నికల కార్యాచరణ రంగం సిద్ధం చేసుకుంది. కొద్ది వారాలకే ఢిల్లీ ఎలక్షన్కి షెడ్యూల్ వచ్చింది. సో ఢిల్లీ ఎలక్షన్కి షెడ్యూల్ ఉండగానే బీహార్ ఎన్నికలకు సంబంధించిన ప్లాన్ యూనియన్ బడ్జెట్ ద్వారా అయితే ప్రిపేర్ చేసుకున్నారు. సో రేపు 24వ తారీఖున నరేంద్ర మోదీ బీహార్ వెళ్ళి ఒక 2000 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి డెవలప్మెంటల్ కార్యక్రమాలకైతే శంకుస్థాపన చేసేదానికైతే ఒక రూట్ మ్యాప్ని అయితే సిద్ధం చేసుకున్నారు. తర్వాత 19వ ఇన్స్టాల్మెంట్ PM Kisan ఏదైతే ఉందో ఇన్పుట్ సబ్సిడీగా రైతులకు ఇచ్చేటువంటి సబ్సిడీ డబ్బులు ఏవైతే ఉన్నాయో గవర్నమెంట్ ఆఫ్ india నుంచి, దాన్ని కూడా 19వ instalment Narendra Modi as well as Bihar ముఖ్యమంత్రి నితీష్ కుమార్ ఇద్దరు కలిసి 19th instalment PM Kisan డబ్బులు అయితే రైతుల ఖాతాలకు వేసే ప్రయత్నం అయితే చేయబోతున్నారు. బీహార్కి సంబంధించినటువంటి దగ్గర దగ్గరగా 243 సీట్లు ఉన్నాయి. సో బీజేపీ ఈసారి 200 బీజేపీ కూటమి 200 సీట్లు గెలవాలని ఒక దృఢ నిశ్చయంతో పూనుకొని ఉంది. సో బీహార్ ఎన్నికలు గెలిచేదానికి ప్రధానంగా యూనియన్ బడ్జెటరీ అలొకేషన్స్ ద్వారా టార్గెట్ చేసిన సెక్షన్స్ ఏంటంటే ప్రధానంగా రైతాంగం ఒకటి, రైతాంగం తర్వాత విద్యార్థుల్ని ఎక్కువ టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. తర్వాత మూడో సెగ్మెంట్గా తీసుకున్నటువంటి బీహార్కి ఇన్ఫ్రాస్ట్రక్చరల్ డెవలప్మెంట్ పరంగా ఒక ప్రయారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. రైతాంగానికి సంబంధించినటువంటి బీహార్లో ఎక్కువగా పండించేటువంటి మఖానా రైతులకు సంబంధించినటువంటి వాళ్ళకు మఖానా బోర్డుని ఎస్టాబ్లిష్ చేసేదానికైతే యూనియన్ బడ్జెట్లో అయితే అనౌన్స్మెంట్ చేశారు. ఈ మఖానా బోర్డు అనేది ఏదైతే ఉందో ఇది యాక్చువల్గా భారత్ జోడో యాత్ర రాహుల్ గాంధీ చేస్తున్న క్రమంలో బీహార్లో వచ్చిన క్రమంలో అక్కడ రైతుల నుంచి వచ్చిన డిమాండ్ ద్వారా india కూటమి అధికారంలోకి వస్తే ఖచ్చితంగా దీన్ని ఇంప్లిమెంట్ చేస్తామని రాహుల్ గాంధీ చెప్పే ప్రయత్నం చేశారు. దాన్ని ఆ రైతుల యొక్క సిగ్నిఫికెన్స్ని గుర్తెరిగిన బీజేపీ ఎట్టి పరిస్థితుల్లో మనం బీహార్లో గెలవాలంటే ఈ మఖానా రైతులు, మఖానా పండించే రైతుల యొక్క ఆవశ్యకత ఓట్లను మన వైపు తిప్పుకోవాలంటే ఖచ్చితంగా బోర్డుని అలొకేట్ చేయాలనేసి ఆ మఖానా బోర్డుని అయితే త్రూ బడ్జెట్ ద్వారా అనౌన్స్ చేసే ప్రయత్నం చేశారు. సెకండ్ రైతుల్ని చాలా మేలు చేసేదానికి, రైతులు మేలు కాదు, రైతుల ఓట్లు ఎక్కువగా బీజేపీ వైపుకి అట్రాక్ట్ చేసుకునేదానికి, ఎన్డీఏ కూటమి వైపు అట్రాక్ట్ చేసుకునేదానికి western Kosi river canal project ఏదైతే ఉందో ఆ పూర్వ సీమాంచల్ రీజియన్లో ఉన్నటువంటి కోసి రివర్ కెనాల్ ప్రాజెక్ట్ని అనౌన్స్ చేయడం ద్వారా ఆ సీమాంచల్ ప్రాంతంలో ఉన్నటువంటి irrigation as well as drinking water ఫెసిలిటీస్ని provide చేసి ఆ సీమాంచల్ ప్రాంతంలో రైతాంగం as well as general public యొక్క ఓట్లు దండుకునే దానికి ప్రయత్నం చేస్తున్నారు. తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ పరంగా చూసుకున్నట్లయితే బీహార్లో గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్స్ని ఎస్టాబ్లిష్ చేస్తామని బడ్జెట్ అనౌన్స్ చేశారు. అది కూడా ఎప్పుడు నరేంద్ర మోదీ ఎప్పుడు వెళ్ళి ఈ కార్యక్రమాలకి శంకుస్థాపన చేస్తారో తెలియదు. తర్వాత బీహార్లో ఉన్నటువంటి ఒకగాను ఒక ఐఐటి ఏదైతే ఉందో ఐఐటి పాట్నాకు సంబంధించినటువంటి ఎక్స్పాన్షన్కి అయితే బడ్జెట్లో చాలా పెద్ద మొత్తంలో అనౌన్స్మెంట్ చేసే ప్రయత్నం చేశారు. అయితే దీన్ని ఎప్పుడు ప్రైమ్ మినిస్టర్ వెళ్ళి శంకుస్థాపన పనులు మొదలు పెడతారో తెలియదు. కానీ ఈ పనులన్నిటికీ ఒకే రోజు ప్రైమ్ మినిస్టర్ బీహార్ వెళ్ళి ఒకేసారి శంకుస్థాపన పనులు చేయొచ్చు. కానీ ఎన్నికల్లో బీజేపీ గెలవాలంటే నరేంద్ర మోదీ బీహార్ రాష్ట్రానికి ఏదో చేస్తున్నాడు, ఏ రాష్ట్రానికి చేయనటువంటి అభివృద్ధి సపోర్ట్ బీహార్కి ఇస్తున్నాడని నమ్మబలికించాలంటే ఒక్కొక్క ప్రాజెక్ట్కి అది 100 కోట్ల ప్రాజెక్ట్ అవనివ్వండి, 200 కోట్ల ప్రాజెక్ట్ అవనివ్వండి, లేకపోతే అసలు ఆ ప్రాజెక్ట్ ఎప్పుడు టేకాఫ్ అవుతుందో తెలియదు, శిలాఫలకాలు వేసి వదిలేయచ్చు కూడా. సో ఒక్కొక్క ప్రాజెక్ట్కి ఒక్కొక్కసారి నెలకొకసారి బీహార్ వెళ్ళాలని నరేంద్ర మోదీ డిసైడ్ అయిపోయారు. అండ్ ఈ ఎన్డీఏ బీహార్లో ఎన్నికల ప్రచారం మొత్తాన్ని నరేంద్ర మోదీనే ప్రథమ ప్రచారంగా ముందుండి నడిపించాలని పూనుకున్నాడు. కాబట్టి మొట్టమొదటిసారిగా ఎన్డీఏ తరఫున పెద్ద ఎన్నికల ప్రచారం బీజేపీతోనూ, అది మరీ ముఖ్యంగా నరేంద్ర మోదీతో స్టార్ట్ చేసేదానికి బీజేపీ అండ్ జేడీయూ రెండు పార్టీలు అయితే పూనుకున్నాయి. అయితే ఇక్కడ india కూటమికి సంబంధించినటువంటి మూడు పార్టీలు, కమ్యూనిస్ట్ పార్టీలు, RJD as well as Congress పార్టీలు కూడా ఈ ఎన్నికల్ని చాలా చాలా ప్రెస్టీజియస్గా తీసుకున్నాయి. గత ప్రీవియస్లీ జరిగినటువంటి 2021లో జరిగినటువంటి బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో almost RJD and Congress party, left పార్టీలు మూడు కలిసినటువంటి కూటమి ఏదైతే ఉందో ఘట్బంధన్ ఖచ్చితంగా గెలుస్తుందనే దాకా వచ్చారు. కానీ బీజేపీ ఒక 20 నుంచి 30 సీట్లు లెస్ దెన్ 1000 ఓట్ల మెజారిటీతో, అది కూడా అప్పుడు తేజస్వి యాదవ్, బీహార్ మాజీ ముఖ్యమంత్రి, మాజీ ఉప ముఖ్యమంత్రి తేజస్వి యాదవ్ చెప్పింది ఏంటంటే బీజేపీ మ్యానిపులేటివ్ మెథడ్స్లో లాస్ట్ మినిట్లో కౌంటింగ్లో మ్యానిపులేట్ చేసి గెలిచారు, అదర్వైజ్ ఈ విజయం మాదే అని చెప్పి చాలా ఘంటాపథంగా చెప్పే ప్రయత్నం చేశారు. అండ్ బీహార్లో ఎక్కువ మంది కూడా విశ్వసించారు, గెలవాల్సిన కూటమి ఓడిపోయింది, ఓడిపోవాల్సిన కూటమి గెలిచింది అనేసి మాత్రం చాలా బలంగా బీహార్ ప్రజలు కూడా విశ్వసించారు. సో దాన్ని బేస్ చేసుకొని ఈసారి ప్రజలు ఎలా తీర్పిస్తారు, బీజేపీ ఇస్తున్నటువంటి ఈ బడ్జెటరీ అలొకేషన్స్ ద్వారా ఇచ్చినటువంటి హామీల్ని నమ్మి ఎన్ని రకాల యూటర్న్స్ తీసుకున్న బీజేపీ ఆర్జేడీ ఏవైతే ఉన్నా, బీజేపీ జేడీ ఏవైతే ఉన్నాయో రకరకాల సార్లు పొత్తు పెట్టుకోవడం, మళ్ళీ పొత్తులోంచి బయటకు వచ్చేయడం, పొత్తు పెట్టుకోవడం, బయటకు వచ్చేయడం, ఏదైతే ఇది బీజేపీ అండ్ జేడీయూ ఆడుతున్నటువంటి ఆట ఏదైతే ఉందో ఈ ఆటకి ఫుల్ స్టాప్ పెడతారా లేకపోతే ఈ ఆట కంటిన్యూ చేసేలా చేస్తారనేది దీన్ని కాలమే సమాధానం చెప్పేదానికైతే మనం వెయిట్ చేయాలి. ఒకటైతే చాలా చాలా క్లియర్, ఇక నుంచి అక్టోబర్ నవంబర్ వరకు నరేంద్ర మోదీ అనే వ్యక్తి దేశానికి సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాల పరంగా మొత్తం పక్కన పెట్టేసి బీహార్ ఎన్నికల్లో మళ్ళీ ఎలా గెలవాలి, కుదిరితే బీహార్ ఎన్నికల్లో నితీష్ కుమార్ యొక్క సపోర్ట్ లేకుండా single handedly number magic figure reach అయ్యేదానికి మనం ఏం చెయ్యాలి అనే కుళ్ళు కుతంత్రాలు కుట్రల చుట్టే బీజేపీలో అమిత్ షా మోదీ కూర్చొని దేశం యొక్క పాలన పక్కన పెట్టేస్తారు. దేశంలో నిరుద్యోగ సమస్య ఏమాత్రం పెరుగుకుంటూ పోయినా ఆశ వాళ్ళకి సంబంధం లేదు, ఇన్ఫ్లేషన్ పెరిగినా వాళ్ళకి సంబంధం లేదు, రైతాంగం వ్యవసాయ రంగం డిస్ట్రెస్లోకి వెళ్ళిన వాళ్ళకి ఇబ్బంది లేదు, రూపీ డిప్రిషియేట్ అయినా వాళ్ళకి ఇబ్బంది లేదు. అంటే ప్రపంచవ్యాప్తంగా గ్లోబల్ డైనమిక్స్ ఏ రకంగా ఎటు తిరిగి ఇండియన్ రూపీ అధోపాతాళానికి పడిపోయినా వాళ్ళకి పెద్ద ఫరక్ పడదు. వాళ్ళ ఎజెండా ఒకటే, దేశంలో అన్ని రాష్ట్రాల్లో బీజేపీ సొంతంగా అధికారంలోకి రావాలా నెంబర్ 1. దానికోసం ఎన్ని కుళ్ళు కుతంత్రాలు చేసేదానికన్నా వాళ్ళు వెనకాడరు. కుదరని పక్షంలో పొత్తు పెట్టుకొని పొత్తులో ఉండే పార్ట్నర్స్ని మన గుప్పెట్లో పెట్టుకొని దేశాన్ని మనం ఏలాలని బీజేపీ, మరీ ముఖ్యంగా బీజేపీ మెంటర్గా ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ యొక్క ఎజెండా. దానికోసమే వాళ్ళు పనిచేస్తారు తప్ప దేశ అభివృద్ధి, దేశంలో ఉన్న యువతకు ఉద్యోగాలు, రైతాంగానికి మేలు, దేశ హితం కోసం బీజేపీ ఆర్ఎస్ఎస్లు ఎప్పుడూ పనిచేయవు. ఒక అధికార దాహం, హిందూ రాష్ట్ర స్థాపన, ఈ రెండు ఎజెండాల కోసమే బీజేపీ పనిచేస్తుంది. ఎప్పుడో అక్టోబర్ నవంబర్లో ఎన్నికలు ఉంటే ఇప్పటి నుంచే ప్రచారం మొదలు పెడితే ప్రథమ ప్రచారకు నరేంద్ర మోదీ పూనుకున్నారంటే వాళ్ళు ఎన్నికలు గెలిచేదానికి వాళ్ళు వాళ్ళ మాస్టర్ ప్లాన్స్ ఎలా ఉంటాయో దానికి ఒక ఎగ్జాంపుల్ ఇది. చూడాలి, ఇక్కడ నుంచి బీహార్ అసెంబ్లీ ఎన్నికలు అయ్యే నాటికి నరేంద్ర మోదీ కనీసం ఒక 50 సార్లు బీహార్ వెళ్ళిపోయినా ఆశ్చర్యపోని అవసరం లేదు మనం. Thank you.